అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది దొండకాయ పచ్చడి. కావలసినవి: దొండకాయలు శుభ్రం చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 10 పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 3 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఒక 5 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికుడు చింతపండు, నూనె. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. నూనె కాగింది కదా, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. చూసారు కదా, పచ్చిమిరపకాయలు వేగిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు తీసేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా లైట్గా మగ్గింది కదా, కొంచెం చింతపండు వేసేసుకుందాం. ఎక్కువ చింతపండు అవసరం లేదు, ఒక చిటికుడు అంత చింతపండు చాలు. టమాటా ఇంకొక 2 నిమిషాలు మగ్గాలి. టమాటా మగ్గిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఇది కాసేపు చల్లారాలి. మిక్సీ జార్ తీసుకుని ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసుకుందాం. వేయించుకున్న పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ముందుగా ఇవి మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. టమాటా వేసి కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు దినుసులు వేసేసుకున్నాం కదా, కొంచెం ఇంగు వేసుకుందాం. కరివేపాకు, దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు లైట్గా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు మనకి ఆ పచ్చి వాసన పోతుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. టమాటా పచ్చిమిరపకాయ పేస్ట్ పట్టేసాం కదా, ఇలా మొత్తం కలిపేసుకుందాము. దొండకాయ పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లోకైనా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.